గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో నారాయణ భక్తి గురించి తెలుసుకుందాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. మోక్షకారకుడు, ఆద్యంతములు మొదలు చివర లేనివాడు, మార్పు లేనివాడును, నాశనం లేనివాడును, పుట్టుక లేనివాడును అగును శ్రీహరికి నమస్కరించిన వానిని లోకమంతయు గౌరవిస్తుంది. ఆనందమూర్తి భవించిన అద్వైతుడు, విజ్ఞాన సంపన్నుడు, మానవుల యొక్క హృదయములలో నివసించు స్వామి పరమాత్మ అయిన ఆ విష్ణువునకు భక్తి మనస్సుతో నేను నమస్కరిస్తున్నాను. నేను ఆ పరమేశ్వరుడైన విష్ణువునకు నమస్కరిస్తున్నాను. అతడు అంతరాత్మగా ఉండి అశేషమైన మంగళములను అమంగళమును చూస్తు అందరిలోనూ వీటిని చూస్తున్నాడు. ఆయనే అన్నిటికీ సాక్షి. శక్తి ఉన్నప్పటికీ చక్రపాణికి ఎవడు నమస్కారం చెయ్యడో వాడు ఈ లోకంలో గడ్డి మేయునట్టి పశువుతో సమానం. గట్టి నమ్మకంతో మంచి భావనతో కూడిన శ్రీకృష్ణ భగవానునికి, నీలమేఘ శ్యామునికి, అప్రమేయుడైన వానికి, సకల లోకైకనాథునికి సమర్పించిన ఒకే ఒక నమస్కారం కుక్క మాంసం వండే చండాలుని కూడా పవిత్రుని చేస్తుంది. 100 యజ్ఞములను చేసినా లభించని స్థానం దండం వలె నేలపై ఒరిగి విష్ణువునకు సాష్టాంగ నమస్కారం చేయుట వలన పొందగలడు. ఒకే ఒక నమస్కారమునకు శ్రీకృష్ణునికి సమర్పిస్తే చాలును. అతడు ఈ దుర్గరమైన సంసారమును అడవియందు సాగరమందు పరిగెత్తే కొందరు భావిస్తారు, వారికి కూడా మోక్షమునిస్తాడు. కూర్చొనియున్నను, పడుకొనియున్నను, నిలబడియున్నను, ఇక్కడ ఎక్కడ ఉన్నను నారాయణ మంత్రంతో శరణ పొందాలి. నమో నారాయణ అను మంత్రమును జపించాలి. నారాయణ అను పదం ఉన్నది. మాట్లాడే వాక్కు కూడా మన ఆధీనంలో ఉన్నది. అయినను మూర్ఖులు నరకమునకు పోతున్నారు. ఎంత ఆశ్చర్యంగా ఉన్నది. ఒక వ్యక్తికి 4 నోళ్లు లేక కోట్ల కొలది నోళ్లు ఉండవచ్చును. అతడు పవిత్రమైన మనస్సు కలవాడై ఉండవచ్చును. దేవతలకే ప్రభు అయిన విష్ణుమూర్తి యొక్క గుణములలో 10,000 వంతునైనా కీర్తించుటకు అతడు సమర్థుడు కాడు. వ్యాసుడు మొదలగు ఋషులు మధుసూదనుని యొక్క గుణములను కీర్తించి కీర్తించి అలసట చెంది మానసికంగా మధ్యలో ఆపారు. అంతేగాని గోవిందుని గుణములు తరిగిపోయి కాదు. నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా స్వామి యొక్క నామమును ఉచ్చరించిన పలికిన అతడు తక్షణమే పాపముల నుండి విముక్తిని పొందుతాడు. సింహం యొక్క పంజా నుండి బయటపడిన లేడి వలె స్వేచ్ఛను పొందుతాడు. అతడు తప్పక వీటిని ఒక పరికరంగా వాడుకొని మోక్షమును సాధించు మార్గమును తెలుసుకోవాలి. స్వప్నంలో జనార్దనుని పేరును స్మరిస్తేనే పురుషుని పాపరాశిని తొలగిస్తుంది. ప్రత్యక్షంగా జనార్దనుని పేరు పిలిస్తే ఇక ఏమని చెప్పాలి?
ఓ బ్రాహ్మణుడా, ఎవడైతే కృష్ణ, అచ్యుత, అనంత, వాసుదేవ అను నామములను అత్యంత భక్తిభావంతో పాడుతాడో అతడు యమపురికి ఎన్నటికీ పోడు. సూర్యుడు ఉదయించగానే అగ్ని చీకటి నశించినట్లు పాపముల యొక్క ప్రోగు కూడా హరినామ సంకీర్తనం వలన తప్పక నశిస్తుంది. స్వర్గమునకు వెళ్ళినను మరలా చివరకు తప్పక తిరిగి వస్తున్నారు. దూర ప్రయాణం చేసేటప్పుడు కృష్ణ భావనతో మునిగిన భక్తులకు హరినామ సంకీర్తనమే పాదేయం. సంసార సంబంధమైన విషసర్పం యొక్క కాటు నుండి బయటపడుటకు వైష్ణవ నామమైన శ్రీకృష్ణ స్మరణయే దివ్యౌషధం. ఈ నామమును జపించుట వలన మానవుడు ముక్తిని పొందుతాడు. కృతయుగం ధ్యానముల వలన, త్రేతాయుగమున మంత్రములను జపించి, ద్వాపర యుగమున పూజలు మొదలగునవి చేసి ఏవి పొందబడినవో అవి అన్నియు కలియుగమున స్థిరంగా కేశవుని స్మరించుట వలన లభిస్తాయి. ఎవరి నాలుక కొన భాగమున హరి అను రెండు అక్షరములు హ రి ఉండునో అతడు సంసార సాగరమును దాటి విష్ణు పదమును పొందుతాడు. ఎన్నో చెడు కార్యముల చేత చుట్టుముట్టబడినను ఎవడైతే సంక్షేమం స్వచ్ఛత కొరకు ప్రాకులాడుతాడో అట్లుండుటకు నారాయణుని స్తోత్రం చేయుటయందు మిక్కిలి అభిలాష కలిగియుంటాడో ఆ వ్యక్తి కలయందైనను పునర్జన్మను కానడు. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు నారాయణ భక్తి అనే పేరుగల 220వ అధ్యాయం సమాప్తం.